సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుర్గరాజు, హైదరాబాద్. సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవి మిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవి మిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చిదెళ్ల సీతాలక్ష్మి, హైదరాబాద్. నేటి కవిత స్వేచ్ఛా కవితకు గాను నా కవితా శీర్షిక రెండు నాలుకల మనిషి. రెండు నాలుకల మనిషి. అభివృద్ధిని కోరుకునేది మనమే, అంతం చేసేది మనమే. అభివృద్ధిని కోరుకునేది మనమే, అంతం చేసేది మనమే. ప్రకృతిని విధ్వంసం చేస్తూ వికృతి చేసేది మనమే. రెండు నాలుకల మనిషి. నరం లేని నాలుక పలుకుతుంది నానా రకాలు. రెండు నాలుకల మనిషి. నరం లేని నాలుక పలుకుతుంది నానా రకాలు. పర్యావరణం పరిరక్షణ మంత్రం పలికేది ఒకవైపు, పచ్చని చెట్లను తుంచేసేది మరోవైపు. నీళ్ళు నీళ్లు కొనుక్కునేది మనమే, నీళ్లను పారబోసేది మనమే. నీళ్లు కొనుక్కునేది మనమే, నీళ్లను పారబోసేది మనమే. ఒక చుక్క కోసం ఆరాటపడేది, చెరువులను నొక్కేసి కుంచింపజేసేది, చుక్కల దాకా ఇండ్లు పెంచి తమాషా చూసేది మనమే. చుక్కల దాకా ఇండ్లు పెంచి తమాషా చూసేది మనమే. ఆర్భాటం, ఆరాటం, ఆనందం, ఆహ్లాదం. ఆర్భాటం, ఆరాటం, ఆనందం, ఆహ్లాదం. ఆవేదన, ఆలోచన. పెరుగుట విరుగుట కొరకే, పెరుగుట విరుగుట కొరకే. విచ్చలవిడితనం వినాశనానికే. కనిపించని శత్రువై చిన్న క్రిమి ఆడుకున్న చెలగాటం కళ్ళారా చూచి కూడా ఆకాశానికి నిచ్చెన వేస్తున్నాడు. పెరుగుతున్న జ్ఞానం, విరుగుతున్న అజ్ఞానం, మరుగవుతున్న పల్లెల తనం, ఛిద్రమవుతున్న పచ్చదనం. పెరుగుతున్న జ్ఞానం, విరుగుతున్న అజ్ఞానం, మరుగవుతున్న పల్లెల తనం, ఛిద్రమవుతున్న పచ్చదనం. సాగుతున్న వృద్ధి పథం, సాగుతున్న వృద్ధి పథం. ఆగని దాహం, ఆగం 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 ఆగం, అంతా ఆగం ఆగం.
నేటి కవిత సమూహానికి స్వాగతం. నా పేరు కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు. అంశం ప్రతిస్పందన. కేంద్ర బడ్జెట్ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? శీర్షిక కొంచెం ఇష్టం కొంచెం కష్టం. దేశ పౌరుడిగా బడ్జెట్ను వింటే ముందుగా ఆశ కలుగుతుంది. మన జీవితంలో ఏదైనా మారుతుందా అన్న ఆలోచన సహజం. ఈసారి బడ్జెట్ కూడా అదే ఆశతో విన్నాను. కానీ చివరికి మిగిలింది కొంత సంతృప్తి, కొంత అసంతృప్తి. రోడ్లు, రైళ్లు, మౌలిక వసతులపై ఖర్చు పెంచడం మంచిదే. దేశం ముందుకు వెళ్లాలంటే ఇవి అవసరం. పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు వస్తాయన్న మాటలో నిజం ఉంది. ఆ కోణంలో ఇది భవిష్యత్ బడ్జెట్ అనిపించింది. కానీ పౌరుడిగా నాకు ఉన్న ప్రశ్న వేరే. ఈ అభివృద్ధి నా ఇంటి గడప దాటుతుందా? నా జీతం పెరగపోయినా నా ఖర్చులు మాత్రం రోజురోజుకి పెరుగుతున్నాయి. పన్ను కట్టే బాధ్యత నాది, కానీ ఊరట కనిపించలేదు. ధరల పెరుగుదలపై స్పష్టమైన నియంత్రణ లేదు. విదేశీ విద్య, క్యాన్సర్ వైద్యం ఖర్చులు తగ్గితే కొందరికే కదా ఉపయోగం. అందరికీ వైద్యం, అందరికీ విద్య ఉచితం అన్న రోజు నిజమైన ఆనందం. రైతు గురించి విన్నాను, కానీ రైతు చేతికి ఏమి చేరుతుందో స్పష్టంగా తెలియలేదు. పేదల గురించి మాటలున్నాయి, కానీ వారి జీవితంలో మార్పు కనిపిస్తుందా అన్న సందేహం ఉంది. ధనికులు, పెద్ద సంస్థలు ఈ బడ్జెట్తో ముందుకెళ్తారని అనిపిస్తోంది. మధ్యతరగతి మాత్రం మేము అలవాటు పడతామన్న స్థితిలోనే మిగిలింది. పౌరుడిగా నాకు కావాల్సింది అంకెల్లో గొప్పతనం కాదు, జీవితంలో కొంచెం తేలిక, భవిష్యత్తు ఆశతో పాటు వర్తమానానికి ఊరట. ఈ బడ్జెట్ దేశానికి ఉపయోగపడవచ్చు, కానీ ప్రతి పౌరుడికి చేరాలంటే ఇంకా సమతుల్యం అవసరం. అభివృద్ధి అంటే అందరి జీవితాల్లో మార్పు రావడమే కదా. నమస్తే.
స్వేచ్ఛా కవితలో నా కవితా శీర్షిక నీ పయనమెటు. నీ పయనమెటు. ఓ మనిషి, నవయుగానికి నాందిగా నిలిచావు, నవయుగానికి నాందిగా నిలిచావు. వైజ్ఞానిక యుగమంటూ మేధా శోధనకు పదును పెట్టావు. మనిషి సాధించలేనిదంటూ ఏమీ లేదని పంచభూతాలు నా వశమంటూ ఆకాశం హద్దుగా పైపైకి ఎగిరావు. నిన్ను నీవే మరమనిషిగా మార్చేసుకున్నావు. అణువణువుని శోధించావు, అణుబాంబులను సృష్టించావు. రాముని క్షేత్రాన్ని రణక్షేత్రంగా మార్చేశావు. రక్తపు ధారలను ప్రవహింపచేస్తున్నావు. విరుద్ధ వైషమ్య భావాలతో నిన్ను నీవే చంపేసుకుంటున్నావు. అణువణువు శోధించావు, అణుబాంబులను సృష్టించావు. రాముని క్షేత్రాన్ని రణక్షేత్రంగా మలిచావు. రక్తపు ధారలను ప్రవహింపచేస్తున్నావు. విరుద్ధ వైషమ్య భావాలతో నిన్ను నీవే చంపేసుకుంటున్నావు. నింగికి నేలకు వంతెనలేసి లోకాన్నే జయించాననుకుంటున్నావు.
భూగోళాన్ని చుట్టేస్తున్నావు. ఆగని పయనం ప్రగతికి దారులు వేస్తున్న ఈర్ష్యా ద్వేషాలతో మనస్సులని చంపేస్తూ యంత్రాల పనిముట్టులా మారిపోతున్నావు. ఈర్ష్యా ద్వేషాలతో మనస్సులని చంపేస్తూ చంపేసుకుంటూ యంత్రాల పనిముట్టులా మారిపోతున్నావు. ఆలోచించు, ఈ పయనం ఎటు? పయనం ప్రపంచమంతా హృదయం అమ్ముడు పోతున్న సంకుచిత తత్వంతో మరిచిపోతున్నావు. శాంతి సౌహార్ద్ర భావములే నీ మనుగడకి ఆలంబనమని, నీతి రీతి లేనిదే మానవ ప్రగతి అసాధ్యమని.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. దృశ్యకవిత గానలహరి కోసం నా స్వేచ్ఛా కవిత అంశం ఓటీపీ. నా శీర్షిక నమ్మకాల సైనికుడివి. ఓహోయ్ అంటే ఓహోయ్ అనే తోడునేస్తానివి. అలా వచ్చి ఇలా మాయమైన నీ భూమిక పోషిస్తావు. నీవు తోడుంటే గుండె ధైర్యము, నీ అండ ఉంటే సురక్షితము. డిజిటల్ మాయామోహిత ప్రపంచములో నీ ఒక చక్రధారివి. నేస్తంలా తోడుంటావు, కవచంలా కాపాడుతావు, చుట్టంలా అప్పుడప్పుడు వచ్చిన ఆపత్కాల బాంధవుడివి. చెమట చుక్కలు చిందించలేని చెవట దద్దమ్మల చెర నుండి, మోసపు వలల నుండి మా సొమ్ములు రక్షించే నమ్మకాల సైనికుడివి. రెక్కల కష్టానికి రెక్కలు రాకుండా జాగ్రత్తల దడికట్టి దాపుగా నిలిచే కాపలాదారుడివి నీవు. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు గగన శ్రీన్ కుమార్, అనకాపల్లి జిల్లా యలమంచిలి నుంచి. నేటి కవిత వేదికగా ఫిబ్రవరి మూడవ తేదీ నాటి స్వేచ్ఛా కవిత అంశంలో నన్ను విజేతగా నిలిపిన నా కవితను మీతో పంచుకోబోతున్నాను. కవిత శీర్షిక కాలాన్ని నిద్రపోనీయను. కవిత శీర్షిక కాలాన్ని నిద్రపోనీయను. సంకెళ్ళు తెంచడం కాదు స్వేచ్ఛ, సంకెళ్ళు తెంచడం కాదు స్వేచ్ఛ, కన్నుల్లో నుంచి భయాన్ని దించడమే స్వేచ్ఛ. ఏకాగ్రత చెదిరితే విధిరాత మారుతుంది, ఏకాగ్రత చెదిరితే విధిరాత మారుతుంది. మనసు సామర్థ్యాన్ని సాధిస్తేనే చరిత్ర మారుతుంది. నోరు మూయడం అలవాటైన కాలంలో, నోరు మూయడం అలవాటైన కాలంలో నిజం చెప్పగల మౌనం అదే పెద్ద తిరుగుబాటు. నోరు మూయడం అలవాటైన కాలంలో నిజం చెప్పగల మౌనం అదే పెద్ద తిరుగుబాటు. ఎవరో అనుమతిస్తే పుట్టేది కాదు స్వేచ్ఛ, ఎవరో అనుమతిస్తే పుట్టేది కాదు స్వేచ్ఛ. నిన్ను నువ్వు గాఢంగా నమ్మిన రోజే, నిన్ను నువ్వు గాఢంగా నమ్మిన రోజే మొట్టమొదటిసారి ఊపిరి పీల్చుకుంటుంది. కలాల మీద గొలుసులు కనిపించకపోయినా, కలాల మీద గొలుసులు కనిపించకపోయినా ఆలోచనల చుట్టూ తాడులు బిగుసుకున్నాయి. వాటిని విప్పేది ఆయుధం కాదు, ప్రశ్న వేసే ధైర్యం.
చప్పట్లు లేని నడకలో నిలబడగలిగితేనే నువ్వు నిజంగా నడుస్తున్నావని అర్థం. చప్పట్లు లేని నడకలో నిలబడగలిగితేనే నువ్వు నిజంగా నడుస్తున్నావని అర్థం. సింహాసనాలు మారతాయి, సింహాసనాలు మారతాయి, సరిహద్దులు చిరిగిపోతాయి. కానీ మనిషి గుండెల్లో భయం రాజ్యమేలితే, మనిషి గుండెల్లో భయం రాజ్యమేలితే మానవత్వం మంటగలిసిపోతుంది. మనిషి గుండెల్లో భయం రాజ్యమేలితే మానవత్వం మంటగలిసిపోతుంది. స్వేచ్ఛ అంటే ఎగిరిపోవటం కాదు, స్వేచ్ఛ అంటే ఎగిరిపోవటం కాదు, నేల మీద నిలబడి ఆకాశాన్ని ఆస్వాదించడం. స్వేచ్ఛ అంటే ఎగిరిపోవటం కాదు, నేల మీద నిలబడి ఆకాశాన్ని ఆస్వాదించడం. ఇది నినాదం కాదు, నిద్రపోయిన ఆత్మను లేపే మెల్లని మేల్కొలుపు. నిశ్శబ్దంగా నిలబడిన వాడే నిశ్శబ్దంగా నిలబడిన వాడే ఎప్పుడో ఒకరోజు కాలాన్ని మేల్కొలుపుతాడు, క్షణాలను జీవం పోస్తాడు. నిశ్శబ్దంగా నిలబడిన వాడే ఎప్పుడో ఒకరోజు కాలాన్ని మేల్కొలుపుతాడు, క్షణాలకు జీవం పోస్తాడు. నమస్కారం.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నమస్కారం. నా స్వేచ్ఛా కవిత శీర్షిక నేను నేనే. నేను వెన్నంటి నడిచే నీడను చూసి భయపడను, తడబడను. ఎందుకంటే అది నన్ను వదలని గతమే కాబట్టి. అది ఓ మధుర జ్ఞాపకం, నన్ను నాకే గుర్తు చేసే మర్చిపోలేని స్మృతుల గంధం. నాకు నన్ను తాకుతూ నాలో ప్రవహించే గాలంటే ఇష్టం. ఎందుకంటే ఆగమని ఆజ్ఞాపించదు, స్వేచ్ఛను నేర్పుతూ ముందుకు సాగమంటుంది. నాది జల స్వభావమే, కొన్నిసార్లు నిశ్శబ్దంగా, కొన్నిసార్లు ఉగ్రంగా, ఎప్పుడూ పల్లానికే. తలకెక్కడం నా వల్ల కాదు, నచ్చితే తడిపేస్తాను ప్రేమ నదిలో. అనురాగ ప్రవాహమే నా జీవితం. నా కాయాన రాగాలు తీసే గాయపు గేయాలు బాధల గుర్తులు కాదు, బతికినట్టు రుజువు చేసే సాక్ష్యాలు. అవే మాట్లాడుతాయి నేను ఓడిపోలేదని, బాధ్యతగా గెలిచి విజయబావుట ఎగరేశానని. అద్దంలో నన్ను నేనే ప్రశ్నిస్తాను, నిన్నటి నువ్వు కంటే ఈరోజు నువ్వు నిజమా అంటూ. అద్దం నిజాన్ని మాత్రమే చూపిస్తుంది, నాలోని ఇజాన్ని ప్రతిబింబిస్తూ. అందుకే నేను నేనే, వేరొకరిలా కాలేను. దృశ్య కవిత గానలహరి నిర్వాహకురాలు శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి, నన్ను విజేతగా నిలిపిన నేటి కవితా సలహాదారు గురువర్యులు దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, స్వేచ్ఛా కవిత నిర్వాహకురాలు శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర్ లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. ఉత్తమ కవితగా ఎంపికైనటువంటి నా స్వేచ్ఛా కవిత, దానికి ఇచ్చిన శీర్షిక స్వర్గం కన్నా మిన్న. మనసు పూదోటలో జ్ఞాపకాల జాబిలి పువ్వు వెన్నెల పుప్పొడిని రాల్చగానే ఊహలన్నీ చకోరిలై బాల్యంలోకి పరిగెడతాయి. రెండు కన్నుల్లోంచి స్వర్గాలు సెలయేటిలా దుముకుతాయి. అదేమిటో శూన్య శిథిలాలయంగా ఉన్న అంతరంగ సౌధంలోకి అనిర్వచనీయ అనుభూతులు అతిథులుగా వచ్చి ఆప్యాయంగా పలకరించి ఊరి ముచ్చట్లు ఏకరువు పెడుతుంటే ఏదో సుందర భావ జగత్తులో నేను తేలిపోతుంటాను. అదేమిటో అన్నీ ఉన్నా ఆకలి తీరదు. స్మృతుల అలలపై అనురాగపు పడవలో వచ్చిన అమ్మ చేతి మమకారపు ముద్ద తినగానే ఎంత తృప్తి. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. అందరికీ ధన్యవాదములండి.
దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం. ఈ వారం దృశ్య కవిత గానలహరి అంశం స్వేచ్ఛ కవిత. నా శీర్షిక పేరు మానవ జన్మ. నా శీర్షిక పేరు మానవ జన్మ. ధరణి తల్లి ఒడిపై మనిషి అయి పుట్టిన ప్రతి మనిషి, ధరణి తల్లి ఒడిపై మనిషి అయి పుట్టిన ప్రతి మనిషి బ్రతికినంతకాలం మానవత్వ విలువలతో, బ్రతికినంతకాలం మానవత్వ విలువలతో, మమతానురాగాలతో మమతానురాగాలతో తోటి వారికి సహాయపడుతూ సమాజమే దేవాలయంగా బతకాలి, సమాజమే దేవాలయంగా బతకాలి. జీవితాంతం ఈ తను ఉన్నంత వరకు, జీవితాంతం ఈ తను ఉన్నంత వరకు సైనికుల క్రమశిక్షణతో ఈర్ష్యాద్వేషాలకు తావు లేకుండా, ఈర్ష్యాద్వేషాలకు తావు లేకుండా పుట్టినవాడు గిట్టక తప్పదు, పుట్టినవాడు గిట్టక తప్పదు. కాబట్టి రాగద్వేషాలు లేని బ్రతుకు బండిని సాగించాలి. మానవ జన్మకు రావటమే మహా అద్భుతం అయితే, మానవ జన్మకు రావటమే మహా అద్భుతం అయితే పరో పరోపకారమే పరమావధిగా జనహితంగా బతుకుతూ, పరోపకారమే పరమావధిగా జనహితంగా బతుకుతూ పర్యావరణ పరిరక్షణలోనూ తన వంతు కర్తవ్యంగా పచ్చని ప్రకృతిని కాపాడుతూ లోక కళ్యాణానికి కొమ్మ కొమ్మకు సన్నాయి రాగంతో, లోక కళ్యాణానికి కొమ్మ కొమ్మకు సన్నాయి రాగంతో జీవితం ఉన్నంత వరకు కోటి రాగాలు పలికించాలి. జీవితం ఉన్నంత వరకు కోటి రాగాలు పలికించాలి. స్వేచ్ఛా కవిత నిర్వాహకురాలైన ఉషశ్రీ మేడం గారికి మరియు దృశ్య కవిత గానలహరి నిర్వాహకురాలైన లక్ష్మీ పద్మజ దుగ్గిరాజు మేడం గారికి ధన్యవాదములతో ఇట్లు దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం.
నేటి కవిత దృశ్య కవిత గాన లహరికి నమస్సుమాంజలు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. స్వేచ్ఛా కవితలో నా శీర్షిక నువ్వో చుక్కానివే. మూసిన తలుపుదారుల్లో ఆశామెనుగురు కాంతివంతంగా మారి ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచే అలుపెరగని బాటసారినై వర్తమానపు తాదాత్మ్యం పొందే అదృష్టానికి నోచిన వాడినై వలపు వెన్నెల వానలో తడుస్తూ ఎదన తాకుతూ అలజడి మొదలైంది. నీతో మమేకమై స్నేహమై మనోబలాన్ని పటిష్టంగా నిలబెట్టే ప్రేమార్థినే స్వప్న విహారమై ప్రియ చెలికాడనై మురిసిపోతూ గుండె లోతుల్లో నిబ్బరాన్ని నింపాదిగా చల్లబరిచే తీయని పలవరింత ఉసిగొల్పే ఊపిరందించే నీ ధ్యాసలో నీ ధ్యానంలో మునికేసే నేను రాగమేదో ఆలపించి ఆనంద తీరమై ఆగడాల తుఫాను మబ్బు పట్టినా నేను వెలుతురు నదినై చీల్చుకుంటూ రహదారికి కాపు కాసే నీ తలపు మెలకువనై ఆత్మీయ నావలో పయనించే వేళలో నువ్వు చుక్కనివే. ధన్యవాదం.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక కావాలి సఫలం. బాధ్యత గల పౌరులుగా బడ్జెట్ గురించి అవగాహన ముఖ్యం. ప్రతి ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కోసం సామాన్యుని ఎదురుచూపులు. ఏదైనా సగటు మనిషికి లాభం చేకూరేలా ఉండాలని పడిగాపులు. ఈ ఏడాది బడ్జెట్ సైతం ఆశా నిరాశల సమ్మిళితం. కొన్ని అంశాలపై కలిగింది కొంత తృప్తి, మరికొన్ని అంశాలపై కలిగింది అసంతృప్తి. రవాణా సౌకర్యాల అభివృద్ధి కోసం నిధుల కేటాయింపు ప్రగతికి సోపానం. పెట్టుబడులతో పారిశ్రామిక వృద్ధి సాధ్యం. ఉపాధి అవకాశాలు దొరకడం తథ్యం. జీతభత్యాల పెంపులో లేదు మార్పు. పెరుగుతున్న ఖర్చుల్లో సగటు జీవికి లేదు ఓదార్పు. తెల్లధనం రూపంలో జీతాలు అందుకుంటున్న సామాన్యులు ఆదాయ పన్నులు కట్టడంలో బలి అవుతున్న అర్భకులు. కొన్ని పొరుగు దేశాల మాదిరిగా ఉచిత విద్య, వైద్యం సామాన్యుడికి అందుబాటులోకి తెస్తే అదే విజయమైన బడ్జెట్ విజయవంతమైన బడ్జెట్ అని భావించవచ్చు. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. దృశ్య కవిత గానలహరిలో నా కవితా శీర్షిక హోయ్ చిరుగాలి.
ఊసుల గుసగుసలతో కూసంత సడిసేయక యాడనున్నావు గలగలల ఓ చిరుగాలి. కోకిలకే కలకలల కిలకిలల కిలలు నేర్పితివే, కోకిలకే కలకలల కిలకిలలు నేర్పితివే. గానాన్ని విరుల పరిమళంతో జతచేసి వీణులకు వింజామరై సుతారంగా వీచితివే. నిస్సందేహంగా ప్రతి దేహానికి నిస్సందేహంగా క్షేమంగా కాపాడే క్షేత్రపాలకుడవు నీవే. ఏ తంచిన అతి సౌందర్య రాశి ఆమని మోజులో అలవోకగా పడ్డావా ఏమిటి? చెలితో చెలిమితో సరాగాలు చాలయ్యా. అలజడుల కొమ్మకు వేలాడుతున్నాము. సడిచేయని సీతాకోకలా, సడిచేయని సీతాకోకలా, మేనువనంలో హాయిగా విహరించు, మేనువనంలో హాయిగా విహరించు. నుదురున నుదురును నిమిరే అమ్మవై, నుదురును నిమిరే అమ్మవై. చిరుగాలి హొయలులో హాయిగా నవ్వుతూ నడయాడే నేను, చిరుగాలి హొయలులో హాయిగా నవ్వుతూ నడయాడే నేను నీవు లేకుండా ఎలా మనగలను? దుఃఖాశ్రువులను జపమాలగా మలచుకొని నీవు లేకుండా ఎలా మనగలను? దుఃఖాశ్రువులను జపమాలగా మలచుకొని. ధన్యవాదాలు.
నమస్కారం. నేను డాక్టర్ మామిడాల శైలజ. నేటి కవితలో భాగంగా ఈరోజు నేను చదవబోయే కవితా శీర్షిక ముసుగుల మధ్య మనిషి. పుట్టగానే సమాజం పాత్ర కట్టిస్తుంది, కాలమే మన దర్శకుడవుతుంది ఎప్పుడు. ముఖం నవ్వును నేర్చుకుంటుంది బయట, మనసు మౌనాన్ని మోస్తుంది లోపల. చూపించేదే జీవితం అనుకుంటాం అందరం, కానీ లోపల దాచినదే చివరికి బయటపడుతుంది. ప్రతి మాట ఒక ముసుగు, ప్రతి చూపులో దాగిన సందేహం. ప్రేమ కూడా లాభనష్టాల బాట, త్యాగం కూడా ఆశల వ్యాపారం.
అహం మన అడుగులకు దారి, భయం మన వెన్నంటే నీడ. సంబంధాలు అవసరాల ఒప్పందాలు, నిశ్శబ్దమే చివరి శాశ్వత సత్యం. విజయం క్షణికమైన వెలుగు, ఓటమి దీర్ఘమైన మౌన నీడ. రెండింటి మధ్య నిలబడి మనిషి తనను తాను వెతుకుతాడు. చివరికి అద్దం ముందు నిలిచినప్పుడు తానే తనకు సాక్ష్యమవుతాడు. ధన్యవాదములు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.